BMPL Madanapalle న్యూస్‌కి స్వాగతం.
బ్రిడ్జ్ ఇండియా తరపున స్కూల్ పిల్లలకి గిఫ్ట్లు ఇచ్చడం జరిగింది. అదేవిధంగా నిమ్మనపల్లి మండలంలో సైకిలవారిపల్లి గ్రామానికి చెందిన గంగులప్ప గారు ఎన్నో ఏండ్లుగా ప్రకృతి వ్యవసాయం చేసి ఆయన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి, కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆయనకు అవార్డులు ఇచ్చినాయి. ఆ సందర్భంగా ఈ నిమ్మనపల్లి మండలంలో ప్రతి ఒక్క రైతు గుర్తించి ఆదర్శంగా ఈ ప్రకృతి వ్యవసాయము అందరూ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ నిమ్మనపల్లి ప్రజలందరికీ ప్రతి ఒక్క రైతు గంగులప్పని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయం చేసి మన భావితరాలు, మన హెల్త్లు కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటూ జై వాల్మీకి,
జై భీమ్.
జై భీమ్.